రోహిత్ నోరు తెరిచి మహిని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఇది తాను ఎప్పుడో సహాయం చేసిన మహేనా అనే అనుమానం అతనికి కలిగింది. ఎందుకంటే ఈ రోజు ఆమెను చూసిన విధానం అతనికి పూర్తిగా భిన్నంగా అనిపించింది. ముఖం మహియే కాని ఆమె తానేనా అన్న అనుమానం కలిగింది. ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మాహి చాలా చెప్పిపోయింది. కాని లోపల మాత్రం భయపడుతోంది, రోహిత్ ఈ మాటలు విని ఎలా స్పందిస్తాడో అనే భయంతో. అయినా తన భయాన్ని తన మనసులోనే ఉంచుకొని రోహిత్ వైపు చూసి ఇలా అన్నది, ఇంటికి వెళ్దాం, మమ్మీ మీకోసం ఎదురు చూస్తున్నారు. రోహిత్ ఒక్క క్షణం ఆమెను పై నుండి కింద వరకు చూసి ఒక తికమకపెట్టే నవ్వుతో ఇలా అన్నాడు, ఇంతకాలం అమాయకురాలిగా నటిస్తున్నావు కాని చివరికి నీ అసలు ముఖాన్ని చూపించేశావు. మమ్మీ కూడా నీ అమాయకత్వాన్ని నమ్మేశారు. కాని రోహిత్ రాజదాన్ మాత్రం ఎప్పటికీ నీ మాయలో పడడు. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో. నేను మీ ప్లాన్లో భాగస్వామిడిని అవ్వను. ఆ అమ్మాయి ముందు ఏమీ మాట్లాడలేదు, ఎందుకంటే నేను పబ్లిక్లో సీన్లు క్రియేట్ చేయడం ఇష్టం లేదు. కాని ఈ రోజు తర్వాత ప్రపంచానికి నువ్వు నా భార్య అని ప్రచారం చేస్తే గుర్తుపెట్టుకో, రోహిత్ రాజదాన్ ఒక అమ్మాయిని గౌరవిస్తాడు, కాని ఆమె వల్ల తన ప్రతిష్టను కోల్పోతే మాత్రం ఆమెను విడిచిపెట్టడు. ఇలా అన్న రోహిత్ స్విమ్మింగ్ పూల్ నుండి బయటకు వచ్చాడు. అతని అడుగులు గట్టిగా ఉన్నాయి. మహి అతని వెనకాల వెళ్ళింది. కాని మహికి పూల్ గురించి ఏమీ తెలియదు. ఆమె ప్రమాదవశాత్తు పూల్లో లోతైన ప్రదేశానికి వెళ్ళింది. నీళ్లు ఆమె భుజాలకి పైగా వచ్చాయి. ఆమె భయంతో తడబడింది. నిదానంగా జారపడింది. చపాక్ అనే శబ్దంతో నీటిలో పడిపోయింది. నీటి నుండి పైకి రావడానికి చాలా ప్రయత్నించింది కాని ఆమె గొంతులోకి నీరు వెళ్ళింది. తక్కువ శక్తితో రోహిత్ అని పలవాలనుకుంది. కాని అతనికి ఆమె శబ్దం వినపడలేదు. రోహిత్ కొంత దూరం వెళ్ళిన తరువాత తన ఫోన్ మోగిన శబ్దం వినిపించింది. స్విమ్మింగ్ పూల్కు వచ్చి ఫోన్ తీసుకుని మాట్లాడుతుండగా అతనికి నీటిలో కొద్దిగా కదలికలు కనిపించాయి. తర్వాత మహి తల కనిపించింది. మహిని ఆ స్థితిలో చూసి అతని గుండె ఆగనంత పని అయింది. వెంటనే ఫోన్ పక్కకు పారేసి పూల్లోకి దూకి మహిని చేతుల్లోకి తీసుకున్నాడు. మహి, మహి, నువ్వు బాగున్నావా?
అని గాబరా పడుతూ పిలిచాడు. మహి నీటినుంచి బయట పడే ప్రయత్నంలో అలసిపోయి భయంతో నిస్సహాయంగా ఉంది. రోహిత్ ఆమెను పలుమార్లు పిలిచాడు. ఆమె ముఖాన్ని తాకుతూ మెల్లగా ఆప్యాయంగా పలుస్తున్నాడు. ఆమెకు కొంచెం స్పృహ వస్తుంది. తను తన కళ్ళు తెరుస్తుంది. రోహిత్ కాస్త కోపంగా ఇలా అన్నాడు, స్విమ్మింగ్ రాకపోతే ఇక్కడికి ఎందుకు వచ్చావు? అతను అంతే అన్నాడు. సమయంలో మహి మళ్లీ స్పృహ కోల్పోయింది. రోహిత్ ఎంతకీ ఆమెను స్పృహలోకి తేలేకపోయాడు. వెంటనే ఆమెను తీసుకుని పూల్ బయటకు తీసి పక్కన పడుకోబెట్టి ఆమె కడుపులోని నీటిని బయటకు తీశాడు. తర్వాత ఆమెను తన గదికి తీసుకెళ్లాడు. నీటితో పూర్తిగా తడిచిన కారణంగా మహి ధరించిన చీర, బ్లౌజ్ ఆమె శరీరానికి అతుక్కొని ఉంది. రోహిత్ ఒక్కసారి ఆమె వైపు చూసి ఆమె సౌందర్యం చూసి గుండె ఉప్పొంగిపోయింది. కాని వెంటనే తన చూపును తిప్పుకున్నాడు. తరువాత మళ్లీ మాహిని చూసి ఆలోచించాడు, డాక్టర్ ఇలా ఆమెను చూస్తే ఏమనుకుంటాడు? ఆమె ఇప్పుడు స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుంది. చీర తడి కావడం వల్ల ఆమె శరీరపు ఆకారాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రోహిత్ తికమకలో పడిపోయాడు. డాక్టర్ రాకముందు ఆమె బట్టలు మార్చాలని అనుకున్నాడు. కాని ఒక క్షణం రూహి గురించి గుర్తొచ్చింది. ఆమెతో మాహి బట్టలు మార్చించుదాం. కాని వెంటనే గుర్తొచ్చింది, రూహి చాలా రాత్రి అయ్యింది, ఇంటికి వెళ్ళిపోతుంది అని. మహిని స్పృహలోకి తేల్చేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కాని ఆమె స్పృహలోకి రాలేదు. చివరికి ఆమె బ్లౌజ్ డోరి విప్పాడు. ఆమె బట్టలు తీయడం మొదలుపెట్టినప్పుడు అతని గుండె వేగంగా మోగడం ప్రారంభమైంది. మహి అందమైన శరీరం అతని ఓర్పును పరీక్షిస్తున్నది. తనపై కంట్రోల్ పెట్టుకోవడం చాలా కష్టం అయ్యింది. అతని పెదవులు మాహి నుదిటిపైకి వెళ్లాయి. ఆమె నుదిటిని ముద్దుపెట్టి తర్వాత తన బుగ్గల మీద ముద్దు పెట్టాడు. ముసుగుగా నవ్వుతూ అన్నాడు, ఈ అమ్మాయిలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంది. ఆమె అందమైనదే ఒప్పుకోవచ్చు, దేవుడు కూడా ఆమెను ఎంతో తీరికగా సృష్టించాడు అనిపిస్తుంది. ఒక క్షణం లోపలేమో ఏదో అయిపోయింది. అతను మాహి పెదవులపై తన పెదవులను ఉంచి ముద్దు పెట్టాడు. రోహిత్ మాహితో అంటాడు, మాహి నువ్వు స్పృహలోకి రాకపోతే నేను ఈ రోజు నా హద్దులు మరిచిపోతాను. ఇలా చెబుతూ మళ్లీ ఆమె పెదవులపై ముద్దు పెట్టాడు. ఆ సమయంలో మాహి శరీరంలో కొద్దిగా కదలిక కనిపించింది. ఆమె కళ్లను నెమ్మదిగా తెరిచి తన పెదవులపై రోహిత్ పెదవులను చూసి ఒక్కసారిగా అతన్ని వెనక్కి తోసేసింది. వెంటనే తను పైకి లేవబోతే గమనించింది తాను నగ్నంగా ఉన్నానని.
వెంటనే ఆమె దేహాన్ని బ్లాంకెట్తో కప్పుకుంది. కళ్లలో నీళ్లతో అడిగింది, మీరు నా బట్టలు తీసేశారా? తన్ను తాను అదుపులోకి తీసుకుంటూ రోహిత్ అన్నాడు, ఇంతసేపు స్పృహలోకి వచ్చేవరకు ప్రయత్నించాను, అప్పుడు నీకు స్పృహ రాలేదు. కాని నా పెదవుల జామ్ నీకు తాకగానే నువ్వు స్పృహలోకి వచ్చావు. రోహిత్ ఒక చిలిపి నవ్వుతో మాహిని చూస్తూ అన్నాడు, ఒకవేళ నువ్వు స్పృహ కోల్పోయినట్లు నటించావా? మాహి ఏడుస్తూ అన్నది, దయచేసి నా బట్టలు ఇవ్వు, నేను ఇక్కడ నుంచి వెళ్ళాలి. అప్పుడే రోహిత్ ఫోన్ మోగింది. రోహిత్ ఫోన్ రిసీవ్ చేసి స్పీకర్లో పెట్టి నవ్వుతూ అన్నాడు, డాక్టర్ సార్, ఇప్పుడు మీరొచ్చే అవసరం లేదు. డాక్టర్ అంటారు, మిస్టర్ రోహిత్, అన్నీ బాగానే ఉన్నాయా? అవును డాక్టర్ సార్, నా దగ్గర ఒక మంచి ఔషధముంది. నేను అది పేషెంట్కి ఇచ్చిన వెంటనే ఆమె లేచి కూర్చుంది. అది చాలా మంచిదే. మీరు ఇంత మంచి ఔషధం ఉన్నవారైతే మంచిదే. లేకపోతే చాలాసార్లు ఇంజెక్షన్ కూడా వేయాల్సి వస్తుంది పేషెంట్కి స్పృహ కలగటానికి. నేడు మెడికల్ సైన్స్ చాలా అభివృద్ధి చెందింది. ఎంతో త్వరగా పనిచేసే ఔషధాలు తయారవుతున్నాయి. రోహిత్ నవ్వుతూ అన్నాడు. అవును డాక్టర్ సార్, అభివృద్ధి అయింది. కాని నేను ఇచ్చిన ఔషధం మాత్రం దేశీది అంటూ మాహి దగ్గర కూర్చున్నాడు. తన పెదవులపై వేలును ఉంచి అన్నాడు, ఈ దేశీ ఔషధం చాలా త్వరగా పనిచేస్తుంది డాక్టర్ సార్. అది అయితే చాలా మంచిదే. ఓకే మిస్టర్ రోహిత్, మీరు పేషెంట్ను కేర్ చేయండి. డాక్టర్ కాల్ కట్ చేశారు. మాహి కోపంగా రోహిత్ని చూస్తూ అంది, నన్ను చూస్తూ డాక్టర్తో మాట్లాడాల్సిన అవసరం ఏముంది? నన్ను అంత ద్వేషిస్తే నేను స్విమ్మింగ్ పూల్లో పడిపోయినప్పుడు నన్ను తీసుకెళ్లడం ఎందుకు? పోలీస్ నుంచి తప్పించుకోవటానికి. అంటే నువ్వు అక్కడే చనిపోయినట్లయితే వాళ్ళు నన్నే అడుగుతారు ప్రశ్నలు. మాహి అంటుంది, అంటే నామీద మీకు శ్రద్ధ లేదా? రోహిత్ అంటాడు, శ్రద్ధ అంటే మన వాళ్లపై చూపేది, పరాయి వారిపై కాదు. పరాయి అయితే రాత్రులు నిన్ను కలిసేందుకు వచ్చే వాళ్ళు నీ వాళ్లేనా? రోహిత్ అంటాడు, వాళ్ళు నా ప్రాణాలు. మాహి కోపంగా లేచి వెళ్లబోతే గుర్తొచ్చింది తనకు బట్టలు లేవని. అప్పుడు మెల్లగా అన్నది, నా బట్టలు దయచేసి ఇవ్వు. రోహిత్ ముఖంపై చిలిపి నవ్వుతో అన్నాడు, నేను నీ నౌకర్ని కాదు, నువ్వే తీసుకో. సరే, నువ్వు బయటకు పో, నేను తీసుకుంటా. రాత్రి 12 గంటల సమయంలో నేను నా గది నుంచి ఎందుకు వెళ్ళాలి?
మాహి కోపంగా, నేను బట్టలు వేసుకోవాలి. అందుకే బయటకు పో. ఎందుకు? మాహి డార్లింగ్కి సిగ్గుగా ఉందా? స్విమ్మింగ్ పూల్లో ఉండగా బాగా భార్య పురాణం గురించి చెప్తున్నావు కదా ఆ అమ్మాయి ముందు రోహిత్ రాజస్థాన్కు భార్యను అని. నిన్ను పోలీస్తో అరెస్టు చేయిస్తాను. జైలు గాలి తినిపిస్తాను అంటూ గట్టిగా నవ్వాడు. నా భార్య అయితే నా ముందు బట్టలు వేసుకో. మాహి తనపై వ్యంగ్యంగా అంది. అవును, నువ్వు ఎదురు చూస్తున్నదే అదే కదా, నేను ఎప్పుడూ నీ ముందు బట్టలు మార్చుతానో అని. ఇంకా నవ్వు నా మీద అంటూ తను సైలెంట్ అయిపోయింది. కానీ రోహిత్ లోపల ఆ మాటలు మంటలు రాజేశాయి. అతడు కోపంగా దగ్గరకు వచ్చి, ఏం చెప్పాలనుకుంటున్నావు? నీ మాట పూర్తిగా చెప్పు. మాహి భయపడుతూ, ఒక మాటను నేను మళ్ళీ మళ్ళీ చెప్పను. రోహిత్ కంఫర్ట్గా బెడ్పై కూర్చున్నాడు. నీ నోరు చాలా ఎక్కువ మాట్లాడుతుంది. టెంట్ హౌస్లోనూ అలాగే మాట్లాడావు. ఇప్పుడు చూస్తాం నీ నోరు ఎలా మాట్లాడుతుంది అంటూ బెడ్పై నెమ్మదిగా పడుకున్నాడు. మాహి ఒక మూలకు జరిగి, రోహిత్, నువ్వు నిజంగా సిగ్గులేనివాడివి. రోహిత్ ఒక్కసారిగా ఆమె చెయ్యి పట్టి బెడ్పైకి లాగాడు. ఇప్పుడు నువ్వు నా సిగ్గులేని తనాన్ని చూడలేదు. కాని ఇప్పుడు చూపిస్తాను. ఆఫ్టర్ ఆల్ నువ్వు నా భార్యవి అంటూ మాహి పైకి వస్తాడు. మాహి లోపల కలవరపడినా తన హృదయం వేగంగా మోగింది. మనసులో కోరిక ఉండిపోయినా భయం ఆపేసింది. రోహిత్ మాహి యొక్క శరీర తాపాన్ని బ్లాంకెట్లో ఫీల్ ఉన్నాడు. అతడు మొదట మాహిని భయపెట్టాలనే ఉద్దేశంతో వచ్చాడు. కాని ఇప్పుడు వెళ్లాలనే మనస్సు లేదు. తర్వాత తను అనుకుంటాడు, నేను మాహికి హక్కు ఇవ్వను, ఎందుకంటే అప్పుడు నిజంగా నా భార్య అవుతుంది అంటూ పక్కన ఉన్న టవల్ తీసుకుని మాహికి ఇచ్చాడు. తీసుకుని బట్టలు వేసుకో. మాహి టవల్తో శరీరాన్ని కప్పుకుని బట్టలు వేసుకోడానికి వెళ్ళింది. రోహిత్ డ్రింక్ తయారు చేసుకుని తాగబోతే మాహి గ్లాస్ తన చేతుల్లోకి తీసుకుంది. నవ్వుతూ, రోహిత్, ఈరోజు నేను కూడా తాగాలి. నీకు అక్కర్లేదు. నీకు తాగడం మంచిది కాదు. కాదు, నేను తాగాలి. అంతేకాదు, మొత్తం బాటిల్ తాగాలి అంటూ బాటిల్ పెదవులకు అంచు పెట్టింది. రోహిత్ వెంటనే బాటిల్ తీసేసి, ఇది తాగవద్దు, ఆరోగ్యానికి మంచిది కాదు. మరి నువ్వెందుకు తాగుతున్నా?
రోహిత్ ఆ ఒక్క క్షణం ఆమెను చూసి మౌనంగా ఉన్నాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపో. లేదంటే అమ్మ నిన్ను ఇంట్లో చూడకుండా ఉంటే టెన్షన్ పడతారు. అమ్మకు మీరు ఇంటికి రాకపోయినా కూడా బాధే ఉంటుంది. రోహిత్ ఆమెను కళ్ళలోకి చూస్తూ, నీకు చెప్పాను కదా, నా ముందు ఎక్కువ మాట్లాడవద్దని. సరే, మాట మాట్లాడను. కాని మీరు నా ఒక్క నిబంధన పాటించాలి. ఏంటది? ఇప్పటినుంచి మీరు హోటల్లో రాత్రులు గడపకూడదు. డ్రింక్ కూడా చేయకూడదు. రోహిత్ చిలిపిగా నవ్వుతూ, నువ్వు నా కాళ్లని సంకెళ్లతో కట్టాలనుకుంటున్నావా? కాని నీకు తెలీదు నేను ఎవరో. నేను రోహిత్ రాజధాన్. మరి మీకు కూడా తెలియదేమో. నేను రోహిత్ రాజధాన్ భార్యని. మొదలుపెట్టావా మళ్ళీ నీ భార్య పురాణం? లేదండి, నేను కేవలం మీకు చెబుతున్నా. గతంలో మీరు చేసినది నాకు సంబంధం లేదు. కాని ఇప్పుడే అదే చేయాలనుకుంటే నేను ఊరుకోను. ఏం చేస్తాను అనేది ఊహించలేరు. నన్ను బెదిరిస్తున్నావా? లేదు. ఆ తల్లిని ఉద్దేశించి మిమ్మల్ని వేడుకుంటున్నాను వేస్తున్నా, ప్రతిరోజూ మీకోసం ఎదురుచూస్తూ ఉంటారు. కాని మీరు ఇక్కడ హోటల్ రూంలో మీ ఆత్మగాథలను జ్ఞాపకాలు తెచ్చుకుంటున్నారు, ఏవి అయితే మీవి కావో. మాహి మాట విని రోహిత్ ఆమె చెంప పట్టుకుని, నీకు నవ్యా గురించి ఎలా తెలుసు? నావ్యా నీ నావ్యా? నీకు అనిపిస్తే అది నీదేనా? అవును, ఆమె నాదే. రోహిత్, అది నీ ఊహ మాత్రమే. ఆమె నీది కాదు. ఎప్పుడూ ఉండదు కూడా. రోహిత్ కన్నుల్లో కన్నీళ్లు కురుస్తున్నాయి. కాని ఆ కన్నులో ఇప్పుడు బాధతో పాటు కోపం కూడా ఉంది. అతడు కన్నులో కన్నులు కలిపి చెప్పాడు, ఆమె నన్ను బాగా ప్రేమించేది. నేను కూడా ఆమెను చాలా ప్రేమించేవాడిని. మాహి రోహిత్ ముఖాన్ని తన చేతులతో పట్టుకుని మృదువుగా చెప్పింది, కాదు రోహిత్, నీవే ఆమెను ప్రేమించేవాడివి. ఆమె నిన్ను ప్రేమించలేదు. ఒకవేళ ఆమె నిన్ను ప్రేమించుంటే అలాంటి బలహీనత చూపించేది కాదు. మనిద్దరి మధ్య కూడా ఎన్నోసార్లు అలాంటి పరిస్థితులు వచ్చాయి. అయినా ఒక్కసారి కూడా మనం బలహీనతకు లోనవ్వలేదు. కొద్దిసేపటి క్రితం జరిగిన దృష్టాంతాన్నే తీసుకో. ఒకవేళ మనిద్దరి మధ్య వాసన ఉంటే మనం తప్పకుండా ఆ క్షణానికి లోనయ్యేవాళ్లం. నీకు చెప్పాలంటే నవ్య నిన్ను ప్రేమించలేదు రోహిత్. ఆమె నీతో వివాహం చేసుకోవాలనుకోవడం వెనుక ఏ కారణం ఉందో నాకు తెలియదు. కాని ఒక విషయం స్పష్టంగా చెప్పగలను, ఆమెకు నీవంటే కాస్తంత ప్రేమ కూడా లేదు. 1% ప్రేమ కూడా ఉంటే ఆమె ఎప్పటికీ సుశాంత్తో సంబంధం పెట్టుకునేది కాదు.
ఇంత చెప్పి మాహి గేట్ వైపు నడుచుకుంటూ పోయింది. గేట్ దగ్గరకు వెళ్ళిన తర్వాత రోహిత్ వైపు తిరిగి చూసి అంది, రోహిత్, అయితే ఒక్క అవకాశం ఉంటే ఈ కష్టాల నుంచి బయటకి రా. జీవితం చాలా అందమైనది. దానిని ఎవరి కోసం ప్రతీకారంలో పాడు చేసుకోకు. నవ్య ఇప్పుడు తన జీవితంలో సంతోషంగా ఉంది. జీవితాన్ని ఆస్వాదిస్తోంది. మరి నువ్వెందుకు ఇలా నలిగపోతూ బతుకుతున్నావు? ఇంత చెప్పి ఆమె బయటకి వెళ్ళిపోయింది. రోహిత్ మాత్రం ఆమె వెళ్లే దిశగా ఒక్కటే చూపు వేసి నిలబడ్డాడు. మాహి చెప్పిన మాటలన్నీ రోహిత్ మనసులో తుఫానులా తిరుగుతున్నాయి. అతను కళ్ళుమూసి పడక మీదకి ఒదిగాడు. ఆలోచనలు చేస్తూ, మాహి చెప్పింది నిజమేనా? నిజంగా నవ్య నన్ను ప్రేమించలేదా? అని తనను తానే ప్రశ్నించుకున్నాడు. ఆ ఆలోచనలు అతని హృదయాన్ని కలవరపరుస్తున్నాయి. తన మనస్సు మార్చుకోవాలని అతను సోషల్ మీడియా సాయం తీసుకున్నాడు. గదిలో చిన్న లైట్ వెలుగుతుంది. రోహిత్ బెడ్ మీద పడుకున్నాడు. ఒక చేతిని తలకింద పెట్టుకుని మరో చేతిలో ఫోన్ పట్టుకొని ఇన్స్టాగ్రాంలో రీల్స్ స్క్రోల్ చేస్తూ చూస్తున్నాడు. కొన్నిసార్లు బైక్ వీడియోలు, మరికొన్నిసార్లు పార్టీల వీడియోలు. కాని ఏ వీడియో అతన్ని బంధించలేకపోతుంది. అప్పుడు ఓ రీల్ అతడి ముందుకు వచ్చింది. పెయింటింగ్స్కి బ్యాక్గ్రౌండ్లో సాఫ్ట్ మ్యూజిక్, స్క్రీన్పై మాహి పెయింటింగ్. ఓ యువతి ఒంటరిగా పడవలో కూర్చొని ఉంటుంది. చేతిలో బ్రష్, కళ్ళు ఆకాశాన్ని చూస్తూ ఏదో వెతుకుతున్నట్టు. రీల్లో ఓ యువకుడు నవ్వుతూ చెబుతున్నాడు, గైస్, నేను ఇంతవరకు ఇంత సోల్ఫుల్ ఆర్ట్ చూసింది లేదు. ఈ పెయింటింగ్ నన్ను లోపల నుంచే తాకింది. ఒకవేళ దీన్ని వేసిన చేతులను ఒక్కసారి తాకి ధన్యవాదాలు చెప్పగలిగితే బాగుండేది. రోహిత్ ముఖం కాస్త ఉద్విగ్నంగా మారుతుంది. అతను ఆ రీల్ మళ్లీ చూస్తాడు. ఆ యువకుడి ప్రొఫైల్పై క్లిక్ చేస్తాడు. Instagram profile colours of haunt. బయోలో ఆస్ట్ లవన్ జిమన్ ఆడ్మైషస్ ఆఫ్ మాహీ కేసన్స్. ఫీడ్ అంతా మాహి పెయింటింగ్స్తో నిండి ఉంది. ప్రతి రీలో కొత్తగా పొగడ్తలు. ఒకసారి లైటింగ్ గురించి, మరొకసారి భావోద్వేగాల గురించి. ఒక రీల్లో ఇలా రాశాడు, మాహి, మాటలు విఫలమైన చోట నీ కళ మాట్లాడుతుంది.
రోహిత్ ముఖం మారిపోతుంది. ఒక్కొక్క రీల్ చూస్తూ పోతాడు. ఒక్కొక్క మాట అతని గుండెను కొట్టుకుంటుంది. తర్వాత రీల్, మాహి, నిన్ను నేను ఎప్పుడూ చూడలేదు. కాని నీ పెయింటింగ్స్ చూస్తే నీ ముఖం కనిపిస్తుంది. ఒక్కో రంగులో ఒక్కో భావన. నువ్వు కూడా అవే భావనలంత అందంగా ఉంటావు అనిపిస్తుంది. నువ్వు ఎవరో నాకు తెలీదు. కాని తెలుసుకోవాలనుంది. నిన్ను కలవాలనుంది. ఎందుకంటే ఎలాగో నిన్ను ప్రేమించేస్తున్నాను. రీల్ పూర్తయ్యేలోపే రోహిత్ లోపల ఏదో మంట మొదలవుతుంది. ఫోన్ నెమ్మదిగా క్రింద పెడతాడు. ముఖంలో కోపం లేదు. కాని మనసులో అసహనం. ఆలోచిస్తాడు, ఈ అబ్బాయి ఎవడు అసలు? మాహి దీనిపై ఏమన్నా స్పందించిందా? తనని తానే అడుగుతాడు, నేను ఎప్పుడైనా మాహి పెయింటింగ్స్కి ఇంత లోతుగా చూశానా? తన ఫోన్లో మాహి నంబర్ డయల్ చేస్తాడు. మాహి నిద్రలో ఉంది. హలో, ఎవరు మాట్లాడుతున్నారు? అని నిద్రస్వరంలో అంటుంది. నీ ఫోన్లో ఇప్పటికీ నా నంబర్ సేవ్ చేయలేదా? నా నిద్ర పోగొట్టి నువ్వు ఇలా ప్రశాంతంగా ఎలా పడుకుంటా? అబ్బా, నువ్వేనా? నిద్రలేక మాహి అంది. ఎందుకు? ఇంకెవరన్నా కాల్ చేస్తారు అనుకున్నావా? మాహి, నేను నిద్రపోతున్నా. నువ్వు చాలా ఫ్రీగా ఉన్నావ్, చాలా ప్రశాంతంగా నిద్రపోతున్నావ్. ఇక్కడ నాకు నిద్ర లేకుండా చేసి. ఏమైంది? ఈ అర్ధరాత్రి కాల్ ఎందుకు? అని మాహి అడిగింది. మీరు నన్ను మిస్ అవుతున్నారా ఎక్కువగా? ఊహించకు. రోహిత్ కొంచెం నవ్వుతూ బాధతో తేల్చి చెప్పాడు, ఇప్పుడే నీ కొత్త ఫ్యాన్ చూసా. ఎంత పొగడ్తలు చెప్పాడు. నీ పెయింటింగ్స్ను నేను కూడా అంతగా పొగడలేదు. మాహి సమతుల్యంగా అంది. ఎవరు? ఆ ఆర్ట్ అకౌంట్ అబ్బాయా? ఆయన నా పెయింటింగ్స్ను ఇష్టపడతాడు అంతే. అవును, నీ పెయింటింగ్స్నే కాదు నిన్ను కూడా. పక్కా ప్రేమలో పడిపోయాడు. ప్రపోజ్ చేశాడు కూడా. ఓ, నిజంగానే ప్రేమిస్తున్నాడా? మాహి అంత ఆసక్తిగా అడిగిన తీరు రోహిత్ గుండెను మండించింది. చాలా ఆసక్తిగా అడుగుతున్నావే మాహి అంటుంది. నేను ఎక్కడ అంటున్నాను, మీరే చెప్తున్నారు. నాకు అనిపిస్తుంది మీకు ఆ అబ్బాయితో ప్రాబ్లం రోహిత్ అంటాడు. ప్రతి రీల్లో మహి మాహి అని అరుస్తున్నాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళాలి తనని సంభాళించడానికి అని అంటాడు. మాహి చిలిపిగా, ఇప్పుడు నేను వెళ్లాల్సిందే, నా భర్త కూడా పర్మిషన్ ఇచ్చారు అని అంటుంది. రోహిత్ విసుగ్గా, మళ్లీ నీ భర్త పురాణం మొదలు పెట్టావా అని అంటాడు. మాహి అంటుంది, ఆ అబ్బాయిలో ఏదో ఉంది. రోహిత్ రాజ్దాన్ మనసుని కలవర పెట్టాడు, నిద్ర లేకుండా చేశాడు అని అంటుంది. రోహిత్ అంటాడు, మిస్ మహి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు, నాకు ఆ అబ్బాయి నీ దివానా అయినా పూర్తి ప్రపంచం నీ దివానా అయినా నాకు ఏం తేడా అనిపించదు. ఇప్పుడు నువ్వు పనుకో, నన్ను కూడా పనుకొనివ్వు అని ఫోన్ కట్ చేయబోతుంటే మాహి ఆ అబ్బాయి నాకు ప్రపోజ్ చేసిన రీల్ షేర్ చేయండి అని అంటుంది. రోహిత్ ఏంటి నువ్వు రాత్రి 3 గంటలకి ఆ అబ్బాయి ప్రొఫైల్ చూస్తావా, అలా చేశావు అంటే నీ కాళ్ళు విరగ కొడతాను అని అంటాడు. మహి అంటుంది, ప్రొఫైల్ ఓపెన్ చేయడానికి కాళ్ళు అవసరం లేదు, మీకు కావాలంటే నా కాళ్ళు మీ లోకల్లో పెడతాను అని అంటుంది. రోహిత్ చాలా చెత్త జోక్ అని అంటాడు. మాహి ఏం చేయమంటారు, నేను ఇలాంటి జోక్స్ చదువుతాను, టైం పాస్ కోసం మీలా అబ్బాయిలను పిలిపించుకొను అని అంటుంది. రోహిత్ నన్ను టౌంట్ చేస్తున్నావా అని అంటాడు. మాహి నేను మీ గురించి ఏమన్నాను, మీరు అమ్మాయిలను పిలిపించుకుంటారు, నేను అబ్బాయిలు గురించి మాట్లాడుతున్నాను. రోహిత్ నాకు నీ మాటలు అర్థం అవుతున్నాయి, ఎక్కువ నాటకాలు చేయకు అని ఫోన్ కట్ చేస్తాడు. చూస్తాను. రోహిత్ చిరాకు చెంది తన 2 ఫేక్ ఐడీల నుంచి ఆ ఆర్ట్ అకౌంట్ మీద కోపంతో నిండిన కామెంట్లు పోస్ట్ చేయడం మొదలు పెడతాడు. మీరు ఫ్యాన్ అయ్యారు ఆమెకి? ఆమె వివాహిత, 3 పిల్లల తల్లి, వయస్సు 50 ఏళ్లు. మాహి అక్క అని పలవండి, లేదంటే ఆంటీ అని పలవండి అని. మాహి పేరుతో డబ్బులు సంపాదించకండి, ధైర్యముంటే మీ పేరుతో సంపాదించండి. అలా కామెంట్లు చేసి ఒక రకంగా తన కోపాన్ని తీరుస్తాడు. పూర్తిగా కామెంట్లు చేస్తూ చేస్తూ ఉదయం 5 అయిపోయింది. అతడి నిద్ర మాత్రం రాదు, ఇంకా అలాగే ఉంది. ఎట్టకేలకు కళ్ళు మూసుకున్నాడు. అయితే కొద్దిసేపటిలో తనకి కలలో మాహి నల్ల నైటీతో రోహిత్ ఒడిలో కూర్చుంది. అతనిని హార్గా కిస్ చేస్తుంది. అతని షర్ట్ బటన్స్ విప్పుతుంది. రోహిత్, నన్ను ఎందుకు అర్థం చేసుకోలేవ్? నీ భార్యను కావాలని నా అంతరంగం విలవిల్లాడుతోంది. ఈరోజు నువ్వు నన్ను నీ సొంతం చేసుకోకపోతే నేను ఆ అబ్బాయి దగ్గరకి వెళ్ళిపోతాను, అతనినే ప్రేమిస్తాను, అతన్ని ప్రేమిస్తున్నప్పుడు వీడియో తీసి నిన్ను బాగా ఏడిపిస్తాను. రోహిత్ తనని గట్టిగా హగ్ చేసుకుంటాడు. తరువాత తనని బెడ్ మీద పనుకోబెట్టి, బేబీ అలా అనకు, నువ్వు నా ప్రాణం. మరి ప్రాణం నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను ఎలా బతుకుతాను? అది నిజమే అయితే ఈ రాత్రి నన్ను నీ ప్రేమతో ఇలా ముంచెయ్యి. నా ప్రతి అవయవం నీ ప్రేమలో తడిసి ముద్దవాలి అని చెప్పుతూ రోహిత్ మాహీ బ్లౌజ్ తాడును విప్పే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు మాహీ ఒక్కసారిగా కేకెత్తి అంటుంది, ఇది ఏం చేస్తున్నావు నువ్వు? దూరంగా వెళ్ళిపో. నాకు ఇవి అన్నీ భయంగా ఉంటాయి.
అని చెబుతూ మళ్లీ రోహిత్ నుండి దూరమవ్వడానికి ప్రయత్నిస్తుంది. రోహిత్ ఆమెను పట్టుకోబోయేలోపే అతను బెడ్ కిందకు పడ్డాడు. వెంటనే అతని కల చెదిరిపోతుంది. వెంటనే జుట్టు గోక్కుంటూ, ఓరే బాబోయ్, ఈ అమ్మాయి ఇప్పుడు కలలోకి కూడా వస్తోంది. ఇంట్లో ఉంటే చాలు హోటల్ గదిలోకి కూడా వచ్చేసింది. ఇక మిగిలిన నిద్రలో కూడా కల్లోకే వచ్చి తాండవం మొదలెట్టింది అంటూ ముసిముసిగా నవ్వుకుంటూ అతను బెడ్ మీద కూర్చున్నాడు. కాని మళ్లీ అతనికి తీవ్రమైన నిద్ర వచ్చింది. ఇప్పుడు మళ్లీ నిద్రపోతే పక్కా ఈమె మళ్లీ కల్లోకే వస్తుంది అని అనుకుంటూ మళ్లీ పడుకున్నాడు. కొంతసేపట్లో ఉదయం అయ్యింది. రోహిత్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మాహీ మళ్లీ తన పెయింటింగ్స్లో మునిగిపోయింది. అనితా గారు మాహీ ముఖంలో ఒక ప్రత్యేకమైన ఆనందాన్ని గమనించారు. ఆమె మనసులోనే మాహీకి దృష్టి తీయగా చిరునవ్వుతో ఆమె దగ్గరకు వచ్చి అడిగారు. మాహీ, ఏమైంది బంగారం? నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మాహీ చిరునవ్వుతూ సమాధానమిచ్చింది. మమ్మీ, ఇప్పుడు నాకు అనిపిస్తోంది, అంతా బాగా అవుతుందనిపిస్తోంది. అనితాగారు చేతులు జోడిస్తూ, దేవుడు నీ మాట నిజం చేయాలి బంగారం అన్నారు. అప్పుడు మాహీ నవ్వుతూ చెప్పింది, మమ్మీ, ఒక ఆర్ట్ క్రియేషన్ రీల్ చూసిన తర్వాత రోహిత్ రాత్రి 3 గంటలకు నాకు కాల్ చేశాడు. ఆమె కొన్ని విషయాలు అనితా గారితో పంచుకుంది. రోహిత్లోని అసూయను అనితా గారు గమనించి చెప్పారు, మాహీ, అతను నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. కాని అది అంగీకరించలేకపోతున్నాడు. ఒకసారి అతనికి తన భావనలు తెలిస్తే అతనే నీవద్దకు వచ్చేస్తాడు. అవును మమ్మీ, ఇప్పుడు నాకు అలాగే అనిపిస్తోంది అంది మాహీ. సాయంత్రం సమయం అయ్యింది. మాహీ ఈ రోజు రాత్రి కూడా హోటల్కు వెళ్లాలని నిర్ణయించుకుంది. అందుకే అనితా గారికి తొందరగా భోజనం పెట్టింది. తరువాత తన గదిలోకి వచ్చి రెడీ అయ్యింది. ఈరోజు మాహీ తనను తాను వధువుగా అలంకరించుకుంది. ఎరుపు చీర, ఎరుపు గాజులు, మెడలో మంగళసూత్రం, జుట్టు బన్ పెట్టుకుని చాలా అందంగా ఉంది. అద్దంలో తనను చూసుకుని తాను స్వల్పంగా నవ్వుకుంది. ఫ్రెండ్స్, ఈరోజు భాగం మీకు ఎలా అనిపించింది? దయచేసి కామెంట్లో చెప్పండి. మీకు కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోను షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి. అంతులేని ప్రేమ.